నమస్తే మిత్రులారా, లక్షల మంది పోటీ ఉన్న నీ లక్ష్యం మాత్రమే కనబడాలి, నీ లక్ష్యం మాత్రమే వినబడాలి అనేటట్టుగా చివరి క్షణంలో టెట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఇన్కమ్ ఉంటేనే సమాజము welcome చెప్తుంది మిత్రమా. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎగ్జామ్ రాయబోతున్నావు, ఎగ్జామ్కి వెళ్ళబోతున్నావు కాబట్టి నీ పైన నీకు నమ్మకము, నీ పైన నీకు ఆత్మవిశ్వాసము ఉంటే తప్పకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించే క్రమంలోనే నువ్వు ఉంటావు మిత్రమా. కాబట్టి ఎవరైతే టెట్ ఎగ్జామ్కు రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చివరి క్షణంలో నిజంగా చెప్తున్నా, ప్రశాంతంగా మీరు ఏదైతే చివరి క్షణంలో మనం చేయాల్సినటువంటి, మనం ఆలోచించాల్సినటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా చూడండి, మనం ఎగ్జామ్కు పోయే ముందు తప్పకుండా వాళ్ళతోటి వీళ్ళతోటి కంపేర్ చేసుకోవద్దు దయచేసి. రెండవది, నీ సిలబస్ ఇంతే చదివాను, పూర్తి చేయలేదు కదా అనేటువంటి అవన్నీ వదిలిపెట్టండి. మీరు ఏదైతే చదివారో దానికి పర్ఫార్మెన్స్ అనేటువంటిది కరెక్ట్ ఉంటే ఆ మూడు గంటల యొక్క మైండ్ అనేటువంటిది కరెక్ట్గా ఆలోచించగలిగేటువంటి వ్యక్తులకే మంచి మార్కులు అనేటువంటివి వస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు. తప్పకుండా ఒక విషయం ఏంటంటే టెట్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఒరిజినల్ ఐడి కార్డు తీసుకొని వెళ్ళండి. తప్పకుండా ఒరిజినల్ ఐడి కార్డు తీసుకొని వెళ్ళండి, హాల్ టికెట్ అనేటువంటి తీసుకొని వెళ్ళండి, సరిపోతుందండి. కానీ మీరు చేసేటువంటి తప్పు ఏంటంటే ఒరిజినల్ ఐడి కార్డు హరిబరిలో మర్చిపోతారు. ఆడిపోయిన తర్వాత ఒరిజినల్ ఐడి కార్డు కావాలని చెప్పి వాళ్ళు లైన్లో ఉంచుతారు. పూరా టైం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు, నింపుతారు. అవన్నీ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. ఆడనే మనకు కొద్దిగా టెన్షన్ అనేటువంటిది మొదలవుతుంది. ఆ టెన్షన్ తోటి ఎగ్జామ్కి వెళ్తాము. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఏం మంచిగా రాయలేమండి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే అన్ని ఐటమ్స్ తీసుకొని వెళ్ళండి. మీకు ఉన్నటువంటి రెండే రెండు, తప్పకుండా ఒకటేమో హాల్ టికెట్, రెండోదేమో మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒరిజినల్ ఐడి కార్డ్. ఓకే, ఈ రెండే చాలా ప్రధానమైనటువంటి. ఎలక్ట్రికల్ వాచ్ కావచ్చు, వేరేవి కావచ్చు, వేరేవి కావచ్చు, అవన్నీ కూడా ఏవి అలో లేదు. కాబట్టి ప్రశాంతంగా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మాకు ఏమైనా డౌట్ వచ్చింది సార్, ఎలా సార్ అంటే మీరు రేజ్ హ్యాండ్ చేస్తే తప్పకుండా వాళ్ళు వచ్చి మీ దగ్గర మీరు ఎలా ఎగ్జామ్ స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి అన్ని చెప్తూనే ఉంటారండి. ఏం టెన్షన్ వద్దు. సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది మొదటిసారి రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంత ఈజీ ఉంటుందా అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఏం టెన్షన్ వద్దు. తప్పకుండా అయితే మీరు చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒక క్వశ్చన్ చదివేటప్పుడు అదేవిధంగా దాని తర్వాత క్వశ్చన్ అనేటువంటిది సేవ్ నెక్స్ట్ అనేటువంటిది ఆప్షన్ అనేటువంటిది కనబడుతూ ఉంటాయి. ఒకవేళ నీకు తెలియకుంటే ఆడ కంప్యూటర్ ఆపరేటర్స్ ఉంటారండి, వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉంటారు. రేజ్ హ్యాండ్ చేయండి ఒక క్వశ్చన్కి, సార్ ఇది నేను చదివాను ఫస్ట్ సారి, తర్వాత సెకండ్ క్వశ్చన్ ఎట్లా సార్ ఇట్లా చెప్తే వాళ్ళు చూపిస్తారండి. మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీరు చేయాల్సిందల్లా ప్రశాంతంగా చదవడము, ప్రశాంతంగా ఆన్సర్లు చేయడం. కాబట్టి ఈ రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్లో నీ ఆర్థిక పరిస్థితులు మారబోతున్నది. నువ్వు చేసేటువంటి ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా నీ స్థాయిని ఇంకా కొద్దిగా ముందుకు తీసుకెళ్లేటువంటి క్వశ్చన్స్. నువ్వు రాసేటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా నీ ఉద్యోగానికి డిసైడ్ చేయడానికి మరికొంత ఊపిరిచ్చేటువంటి క్వశ్చన్స్. నువ్వు చదివేటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది నీ జీవితాన్ని మార్చేటువంటి క్వశ్చన్స్. కాబట్టి అలాంటి క్వశ్చన్స్ ని జాగ్రత్తగా చదవండి. లైఫ్ టర్నింగ్ పాయింట్ టెట్లో మనం వన్ ట్వంటీ ప్లస్ తెచ్చామనుకోండి, ఇదే ఊపుతోటి డిఎస్సిని ఊపేయచ్చు. కాబట్టి తప్పకుండా అలాంటి ఆలోచనతోటి మీరు టెట్ ఎగ్జామ్కి వెళ్తారని, తప్పకుండా వన్ ట్వంటీ ప్లస్ మార్కులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా నేను క్లాసులో అనేటువంటిది కంటిన్యూ చేయాలన్నా అనేటువంటి ఒకసారి కామెంట్ చేయండి. అదే రకంగా మీకు క్వశ్చన్ పేపర్లో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమైనా గుర్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మన వాళ్ళకు ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, కాన్సెప్ట్ నేర్చుకొని పోండి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See.